నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆయన పేరు వినగానే ప్రతి హిందూలో కూడా ఎక్కడో తెలియని ఒక బలం, ఎక్కడో తెలియని ఆత్మవిశ్వాసం, ఎవరినైనా ఏదైనా చేయొచ్చు ఈ దేశం కోసం అనే ఒక ధీరత్వం నిద్రలేచి వస్తాయని చెప్పొచ్చు. అయితే ఛత్రపతి శివాజీ మహారాజ్ మన చరిత్ర గురించి చదివేటప్పుడు aurangzeb చరిత్ర కొంతవరకు తెలుసుకున్నా క్షమించొచ్చు అనిపిస్తుంది. కానీ దీనమ్మ ఛావా సినిమా రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత ఛత్రపతి శంభాజీ మహారాజ్ 41 రోజుల ఆయన అనుభవించిన నరకాన్ని హిందూ రాష్ట్ర స్థాపన కోసం కళ్ళు పొడిచినా, నాలిక కోసినా, శరీరం తోలొలిచినా, కారం రాసినా, ఉప్పు రాసినా, అంగాంగాన్ని ఒక్కొక్క భాగాన్ని కట్ చేస్తున్నా హిందూగానే పుట్టినా హిందూగానే చస్తా, మతం మారే ప్రసక్తే లేదు, హిందూ రాష్ట్రాన్ని స్థాపిస్తా అనే నా పదాన్ని మార్చే తత్వమే లేదు అని ఆయన మాట్లాడిన ప్రతి వ్యాఖ్య నిజంగా ఆ సినిమా ప్రతి హిందువుని లాగి లంపకాయ కొట్టి నిద్ర లేవండ్రాయిగా అని నిద్రలేపింది. aurangzeb చి ఈ దరిద్రుడి చరిత్ర మేము చదువుకుంది, అరే ఇలాంటి దరిద్రుడి సమాధికి మహారాష్ట్ర ప్రభుత్వం ఇంత ఖర్చు పెడుతుందా, ఈ సమాధినే లేకుండా చేయాలి, aurangzeb లాంటి నీచుడి ఆనవాళ్ళు ఈ భారతదేశంలో ఉంచకుండా చేయాలని ప్రతి హిందువుని ప్రతి భారతీయుణ్ణి లాగి కొట్టి నిద్రలేపింది. అది ఎంత నిద్రలేపింది అని అంటే ఈరోజు aurangzeb సమాధిని కాపాడండి బాబు అంటూ aurangzeb వారసుడి కొడుకు ఐక్యరాజ్య సమితికి భయపడి లేఖ రాసేదాకా పోయింది. గది గదా, అది గదా శంభాజీ మహారాజ్ శివాజీ మహారాజ్ అంటే. అర్థమైందా? సచ్చిన శవాల సమాధులు కూడా భయపడేలాగా చేయగలిగిండ్రు. వారెవ్వా. ఇంక ఈ వార్త గురించి చిన్నప్పుడైతే నాకు భలే అనిపించింది. వాళ్ళ పేర్లే కాదు, ఈరోజు వాళ్ళ పేర్ల మీద వచ్చిన సినిమాలు ఒక్కసారి హిందూ నిద్రలేపగలిగితే సమాధులు కూడా గడగడ ఉనికిపోతాయని అర్థమైపోయింది. మహారాష్ట్రలోని ఛత్రపతి శంభాజీనగర్ జిల్లాలో ఉన్న మొఘల్ చక్రవర్తి aurangzeb సమాధి మనందరికీ తెలుసు. అయితే ఈ సమాధిని తొలగించాలి అంటూ కొన్ని రోజులుగా ఆ రాష్ట్రంలో నిరసనలు కొనసాగుతున్నాయి. ఇక ఛత్రపతి శంభాజీ మహారాజ్ సినిమా ఛావా తర్వాత ఇవి ఇంకా ఎక్కువైపోయినాయి. దీంతో నాగపూర్లో పెద్ద ఎత్తున ఆందోళనకు కూడా దిగారు. ఈ నేపథ్యంలో మొఘల్ సామ్రాజ్య చివరి చక్రవర్తి బహదూర్ షా జాఫర్ వారసుడు యాకూబ్ హబీబుద్దీన్ ఐక్యరాజ్య సమితి జనరల్ సెక్రటరీ ఆంటోనియో గూటర్స్ కు ఒక లేఖ రాశాడు. వక్ఫ్ ఆస్తులకు కేర్ టేకర్ గా ఉన్న ముతావలి ప్రిన్స్ యాకూబ్ హబీబుద్దీన్ తన లేఖలో aurangzeb లో సమాధికి రక్షణ కల్పించాలని వేడుకున్నారు.
బాబా బాబు Aurangzeb అనే ఆయనకు సంబంధించి సమాధి ఉంది, ప్లీజ్ దాన్ని కాపాడాలి. అది లేకపోతే ఇక భారతదేశంలో మా ఉనికికి సంబంధించిన ఆనవాళ్ళుండవు. ఛత్రపతి శివాజీ, శంభాజీ మహారాజుల వారసులు మొదలైపోయినరు. మా సమాధుల్ని కూడా అక్కడ వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు. ఈ దేశానికి ద్రోహం చేసిన వాళ్ళకు సమాధులు కట్టించి దాన్ని రక్షణ చేయడం ఏమిటంటారు, కాబట్టి మా మొరైనండి అని అంటే ఎంత భయపెట్టింది ఛావా సినిమా. వరెవ్వా, ఇలాంటి ఒక 4 సినిమాలు వచ్చినాయంటే చాలు, ఏడో నిద్రపోతున్న హిందూ సమాజం మొత్తం పరిగెత్తించదు ఒక్కొక్క జిహాదీ నా కొడుకుని. అవునంటారా కాదంటారా? అయితే వాస్తవానికి ఆ సమాధిని జాతీయ ప్రాముఖ్యత కలిగిన కట్టడంగా ప్రకటించారని యాకూబ్ హబీబుద్దీన్ పేర్కొన్నారు. మన కాంగ్రెస్ పాలనలో ఇలాంటి ఇలా చాలా గొప్ప కట్టడాలు కనబడ్డాయి. అది మన దౌర్భాగ్యం, ఏం చేద్దాం. కానీ 1958 నాటి ప్రాచీన కట్టడాలు ఆర్కియాలజీ సైట్ల పరిరక్షణ చట్ట ప్రకారం మొఘల్ సామ్రాజ్య అధినేత Aurangzeb సమాధి దగ్గర ఎటువంటి నిర్మాణాలు చేపట్టవద్దని డిమాండ్ చేశారు. సమాధి దగ్గర ఎలాంటి తవ్వకాలు, కూల్చడం, మార్పులు చేయడం లాంటివి చేయరాదన్నారు. Aurangzeb సమాధి దగ్గర భారీ స్థాయిలో సెక్యూరిటీ సిబ్బందిని ఏర్పాటు చేయాలని యాకూబ్ హబీబుద్దీన్ తన లేఖలో కోరారు. Aurangzeb సమాధికి చట్టపరమైన రక్షణ కల్పించేందుకు భారత ప్రభుత్వానికి, ఆర్కియాలజీ డిపార్ట్మెంట్కి తక్షణ ఆదేశాలు ఇవ్వాలని ఆయన తన లేఖలో ఐక్యరాజ్య సమితిని కోరారు. ఎంత భయపడ్డాడు బిడ్డడు, నాకైతే నవ్వొస్తోంది. దయచేసి ఆ సమాధి చుట్టూ సెక్యూరిటీని పెంచండి అట. ప్రభుత్వానికి చెప్పండి భయ్, కొంచెం ఆ సమాధిని కాపాడండి అనట. ఇది ఏమంటారు, నిజమైన నాయకులకు సంబంధించి చరిత్ర తెలిసినా చాలు భయపెట్టడం అనేది. అందుకే కాంగ్రెస్ చాలా తెలివిగా వాళ్ళ చరిత్రల్ని పుస్తకాల్లో రాయలేదు. పోరగాళ్ళు కనుక చరిత్ర నేర్చుకుంటే వీళ్ళ ఓటు బ్యాంకు రాజకీయాలు బయటపడి వీళ్ళని కూడా ఏం చేస్తారో అనే భయంతో Aurangzeb, అక్బరు, బాబరు, బీబరు అనుకుంటూ రాసిందే తప్ప ఛత్రపతి శివాజీ, ఛత్రపతి శంభాజీ, రాణి రుద్రమాదేవి, తాంతియా తోపే, లేకపోతే రాణా ప్రతాప్, ఇలాంటి రాజుల చరిత్రలు రాయలేదు. భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, అసలు ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, వాళ్ళ చరిత్రలు కనుక ఇలా సినిమాల రూపంలో వచ్చి నిజంగా ఈ భరతమాతను చెరపట్టాలి, ఇక్కడ హైందవం అనేదే లేకుండా చేసి సంస్కృతిని దెబ్బకొట్టి ఇస్లాంగా మార్చాలని ప్రయత్నం చేసిన వాళ్ళ చరిత్రలు, వాళ్ళు పెట్టిన హింసల గురించి ఈనాటి యువతకు తెలవాలి. కానీ నువ్వు ఇట్లా ప్రతి ఒక్కరు బాబా బాబా అని ఐక్యరాజ్య సమితిని వేడుకునేదాకా పోతుంది. ఏదేమైనా ఈ వార్త అయితే నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఎవరికైనా ఒళ్ళు మండితే నేనేం చేయలేను. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. Please subscribe our channel. And మన కంటెంట్కి సంబంధించి వీలైనన్ని గ్రూప్లలో షేర్ చేయండి. అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి. మీ లైక్స్ మాత్రమే ఒక వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది. మీరు షేర్ చేయడం ద్వారా మన ఛానల్ అనేది చాలా మందిలోకి వెళ్తుంది. మీ అందరికీ తెలుసు, రైట్ వింగ్కి సంబంధించి సమాజంలో ఉన్న వాటికి సంబంధించి నిష్పక్షపాతంగా చెప్పేటప్పుడు సమాజం నుంచే కాదు అన్ని విధాలా కూడా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. వాటన్నిటిని అధిగమించి మన ఛానల్ ఒక పొజిషన్కి వెళ్ళాలంటే ఈ ఛానల్ అభిమానిస్తున్న మీ చేతుల్లోనే ఉంటుంది. ఆ విషయాన్ని మళ్ళీ నేను గుర్తు చేయాల్సిన అవసరం లేదు, కానీ మళ్ళీ ఎందుకో చెప్పాలనిపించి చెప్పాను. ఆర్థికంగా కూడా ఆర్ వాయిస్కి చేయూతనివ్వండి. ఇవ్వాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.